హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం ఆది బ్లౌజ్తోని వేరొక మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. ముందుగా వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఆది కోసం ఇచ్చిన బ్లౌజ్ అనమాట. ఈ వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని నేను తడపలేదండి, కాకపోతే ముడతలు ఉన్నాయని చెప్పేసి ఐరన్ చేశాను. ఎందుకంటే ఇది అర్జెంటుగా ఇవ్వాల్సిన బ్లౌజు, తడిపేంత టైం లేదు కాబట్టి ఈ లైనింగ్ని ఓన్లీ ఐరన్ చేశాను అంతే. చూసారు కదా, ఈ కోరంచులు అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఈ రెండు కోరంచులు అనేవి ఆపోజిట్ సైడ్లోనే ఉండాలండి. ఇవి రెండు ఆపోజిట్ సైడ్లో వేసుకుని ఫోల్డింగ్ ఇలా ఉండాలి. ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, తెలుసు కదా. ఇప్పుడు ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ముందుగా క్లాత్ పైన కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. చూసారా, కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు ఇంచు నడుము పట్టి కోసం ఖర్చు వదులుకోవాలి. ఒక పావు ఇంచు వదిలేసి నేను పైన ఇంకొక లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు ఆది బ్లౌజ్లో వెనక భాగంలో నుంచి షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర వరకు ఈ విధంగా పట్టేసుకుని డాట్ అనేది పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి నడుము వరకు బ్లౌజ్ అనేది స్ట్రైట్గా పట్టుకోవాలి. క్రాస్గా పట్టుకుంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా తెలియదు. సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ వరకు పెట్టేసుకొని పొడవుని పై వైపున ఒక పావించు షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు టోటల్గా టేప్తో పొడవు ఎంత వచ్చిందో ఒకసారి మీకు కొలిచి చూపిస్తాను. అసలు పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉందండి. ఖర్చులతో కలిపి కింది వైపున పై వైపున ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు నేను బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నా. ఇదే పద్నాలుగు ఇంచుల్ని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మనకి లైన్స్ అనేవి కరెక్ట్గా రావడానికి మాత్రమే నేను టేప్ అనేది యూజ్ చేస్తున్నానండి. మొత్తం మీకు ఆది బ్లౌజ్ ప్రకారమే చెప్తానమాట. మనం బ్లౌజ్ కటింగ్ చేయాలి అంటే చదువుతో సంబంధం లేదు, లెక్కలతో కూడా సంబంధం ఏం లేదండి. మనకి బ్లౌజ్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్తోనే పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఇప్పుడు పొడవుని మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వెడల్పుని మార్క్ చేసుకోవాలి. వెడల్పుని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి, ఈ డాట్స్ ఉన్నాయి కదా పై వైపున, ఈ డాట్స్ పై వైపు నుంచి మనము వెనక భాగాన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీకు ఈజీ వేలో చూపిస్తున్నా ఈరోజు బ్లౌజ్ కటింగ్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసేసుకొని ఈ డాట్స్ పై వైపు నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ డాట్స్ పైకి కూడా ఉన్నాయనుకుంటే ఆ డాట్స్కి మనము ఎంత డాట్స్ ఎంత వేసి ఉన్నాయో దానికి మనము ఇంకా వెడల్పు అనేది పెంచుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సైడ్ జాయింట్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్లో వెడల్పు అనేది తెలిసిపోతుంది.
చూసారా, ఎనిమిది ఇంచులు కరెక్ట్గా ఎనిమిది ఇంచులు ఉందండి. ఇది ఎనిమిది ఇంచులకే పెడుతున్నాను. ఒక కుట్టు టైట్ అయినా సరే విప్పేలాగా, లూజ్ అయితే మళ్ళీ వేసుకోవడం కష్టం. అదే టైట్ అనుకోండి వాళ్ళు ఈజీగా కుట్లు విప్పుకుంటారు కాబట్టి ఎయిట్ ఇంచెస్కి మాత్రమే నేను వెడల్పు అనేది పెడుతున్నాను. అంటే ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. Thirty two thirty two inches size blouse అండి ఇది. అంటే ఇది స్మాల్ బ్లౌజ్ లాగా, స్మాల్ బ్లౌజే. ఈ విధంగా ఎయిట్ ఇంచెస్ని వెడల్పు కోసం మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నా. ఈ విధంగా నేను ఖర్చు కోసం కూడా టేపుతో కొలిచి తీసుకుంటున్నా, ఎందుకంటే స్ట్రైట్గా వస్తుంది అని చెప్పేసి. ఈ విధంగా ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం వెనక భాగంలో ఈ చంక డౌన్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి, సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వరకు కాకుండా ఖర్చు వరకు మనము మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు వరకు ఒక మార్కింగ్ చేసేసుకొని పై వైపు నుంచి టేపుతో మనకి ఎన్ని ఇంచులు వచ్చిందో కొలుచుకోవాలి. పై వైపు నుంచి ఐదు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఇదే ఐదు ఇంచుల్ని షోల్డర్ కోసం కూడా నేను మార్కింగ్ చేసి ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అవుతుందో లేదో చూస్తున్నాను. ఇదిగోండి, ఐదు ఇంచులకి షోల్డర్ అనేది మార్క్ చేశాను అనమాట. కిందికి కూడా ఐదు ఇంచులు కొలుచుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్క్వేర్ టైప్లో బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి లైన్స్. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్వ్ తీసుకునే స్కేల్ని ఉపయోగించి నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఈ రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసాను. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్ కోసం కాబట్టి ఇక్కడ నుంచి కాకుండా ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం లూజ్ అనేది ఒకసారి టేప్తో కొలిచి చూపిస్తాను. అంటే ఆది బ్లౌజ్తో మ్యాచ్ అవుతుందో లేదో చూడాలి. పావు తక్కువ ఏడించులు ఉందండి. అంటే మనము కొంచెం ఇలా ఇది ఖర్చు కదా, కుట్టు ఎక్కడి నుంచి వస్తుందో కొలుచుకుంటే మనకి ఎంత వస్తుందో తెలుస్తుంది. ఏడు. ఇప్పుడు వచ్చేసి ఇంచుమించుగా ఏడున్నర ఇంచులు, ఒక గీత అటు ఇటులో ఏడున్నరకు వస్తుంది అనమాట, ఖర్చుతో కాకుండా కుట్టుతో అయితే. అదే ఖర్చు అయితే ఏడు పావు పావు తక్కువ ఏడు ఇంచులు అలా ఉంది. ఒకసారి నేను ఆది బ్లౌజ్తోనే కొలిచేసి చూపిస్తాను మీకు.
ఆల్రెడీ ఇక్కడ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేస్తున్నాయి కాబట్టి షోల్డర్ కోసం ఆది బ్లౌజ్లో మనం ఏమి మళ్ళీ ఎక్స్ట్రా వదలాల్సిన లేదనమాట. ఈ కుట్టు దగ్గర నుంచి లూజ్ని ఈ విధంగా చూసుకోవడమే. ఖర్చుతో సహా కొలిచేస్తున్నాను. ఇదిగోండి, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఒక్క వన్ ఇంచ్ గీత అంతే సరిపోతుంది, ఇంచుమించుగా సరిపోతుంది. లేదంటే కనుక మనము పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే కనుక మనము షోల్డర్ అనేది ఐదున్నరకి పెంచాలి, లేకపోతే ఇది వచ్చేసి నాలుగున్నరకి అలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎక్కడ ఎక్కువ ఏమి రాలేదు, జస్ట్ నార్మల్గా ఒక్క పావించు, పావించు కూడా కాదండి. ఇదిగోండి, ఈ గీత దగ్గర నుంచి ఈ గీత వరకు ఉంది. మనకి తడిపితే టైట్ అనేది సరిపోతుంది కాబట్టి నేను కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇంకా చంక లూజ్నేమి మార్పులు చేర్పులు చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డర్ కోసం మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పేసుకొని ఖర్చును కూడా, ఇది కుట్టు, ఇది ఖర్చు, ఇది నెక్. ఇప్పుడు నెక్ స్టిచ్ చేయడానికి ఒక పావించి ఇటువైపుకి ఖర్చు, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ హైట్ ఎంత ఉందో తెలుసుకోవాలి అంటే కింద నడుము మార్కింగ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. నెక్ విడత వచ్చేసి రెండు ఇంచులండి, రెండు ఇంచులు. నెక్ డౌన్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులకి ఒక మార్క్ చేసేసాను. ఈ విధంగా మార్కింగ్స్ చేసేసుకొని పై వైపున రెండు ఉంది కదా, ఇక్కడ రెండున్నర పెడితే సరిపోతుంది రౌండ్ షేప్కి. ఈ విధంగా స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకొని ఇప్పుడు మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. మార్క్ చేసిన విధంగానే కట్ చేసేస్తున్నానండి, నెక్తో సహా కట్ చేసేస్తున్నాను నేను.
ఈ విధంగా నెక్తో సహా కట్ చేసేసాను. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా టక్స్ పెట్టేశాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వన్ మీటర్ లైనింగ్ క్లాత్లో బ్యాక్ పార్ట్ అనేది ఇటువైపు కట్ చేసాం కదా, హ్యాండ్స్ అనేవి ఇటు సైడ్ కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఎటువైపు నుంచి కట్ చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మీరు ఎయిటీ పాయింట్స్ లైనింగ్ తీసుకున్నారంటే కనుక ఈ విధంగా కట్ చేసుకోవాలి అని చూపిస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి, మోచేతి వరకు అనమాట. ఒకసారి వర్క్ బ్లౌజ్ అనమాట. అది బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసి ఈ హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. ఈ బ్లౌజ్కి వర్క్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి కరెక్ట్గా, ఖర్చులు లేకుండా. ఇప్పుడు నేను పదిన్నర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట పొడవు వచ్చేసి. ఒకసారి ఈ క్లాత్ని ఐరన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఐరన్ చేసుకుంటే కదలకుండా ఉంటుంది అనమాట. మనం ఎలా పడితే అలా కట్ చేసేయచ్చు. ఈ విధంగా ఐరన్ చేసేసుకొని ఇప్పుడు కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసేస్తున్నా. ఇది వచ్చేసి ఖర్చు కోసం కింది వైపున ఖర్చు కోసం తీసేసుకున్నాను కాబట్టి కరెక్ట్గా పది ఇంచులు తీసుకుంటే సరిపోద్ది పై వైపున పొడవు. ఇప్పుడు పై వైపున కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచే ఎలా కొలుచుకోవాలో చూపిస్తా. ఇది వచ్చేసి లూజ్ అనమాట. మోచేతి వరకు ఈవిడికి లూజ్ అనేది నాకు కరెక్ట్గా తెలియదండి. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెడితే సరిపోతుంది అనుకుంటున్నా. పై వైపున ఐదు ఉంది కాబట్టి ఇక్కడ నాలుగున్నర మార్క్ చేస్తున్నా నేను. నాలుగున్నర పావు తక్కువ ఐదు ఇంచులకి మార్క్ చే నాలుగున్నర మార్క్ చేస్తున్నా. కుట్టు టైట్ అయినా వాళ్ళు విప్పుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇది మోచేతి వరకు కాబట్టి మూడు ఇంచులు నేను చేతి డౌన్ అనేది తీసుకుంటున్నాను అనమాట. డౌన్ కోసం ఈ విధంగా మార్క్ చేసేస్తున్నా. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుట్టు దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి ఫస్ట్ కుట్టు దగ్గరికి. అంటే మనకి చంక లూజ్ వచ్చేసి ఏడించులు అనమాట. ఏడించులు కరెక్ట్గా సరిపోద్ది. చూసారా, కరెక్ట్గా ఏడించులు వచ్చింది. అంటే పై వైపున మనం వన్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే చూసారా కరెక్ట్గా ఏడు ఒకటి వచ్చింది అనమాట. ఆది బ్లౌజ్లో ఎలా వచ్చిందో సేమ్ ఇక్కడ కూడా అంతే వచ్చింది. ఇప్పుడు మనము ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. రెండించులు ఖర్చు కోసం మనం బ్లౌజ్లో ఎంత ఖర్చు తీసుకుంటామో సేమ్ అంతే ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి అతుకులు ఏమీ పడవండి. ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని కింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ మార్కింగ్స్ దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టేసుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడ వరకు కుట్టు వేయాలో తెలిసిపోతుంది. లోతు అనేది తెలుసు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లోపలికి నేను స్టిచ్ చేసేటప్పుడు లోతు తీస్తానండి, కట్ చేస్తా, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా అంతే. ఈ విధంగా లోతు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎందుకంటే నిన్నటి వీడియోలో ఫ్రంట్ పార్ట్ నాకు చేతి వీలుగా లేదనమాట. క్లాత్ అనేది ఏం చెప్పానో ఎలా చెప్పానో కూడా అసలు నాకే అర్థం కాల నిజం చెప్పాలంటే. అందుకే ఈరోజు ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ క్లాత్ పైన ఇది వచ్చేసి ఈ విధంగా వేసుకోవాలి క్రాస్గా. ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఒకసారి కదలకుండా ఐరన్ చేసుకుంటున్నా మార్కింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. స్ట్రైట్గా స్కేల్తో మార్క్ చేసేస్తున్నా. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము షోల్డర్స్, నెక్, చంక డౌన్ అనేది ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు కదా, ఐదు ఇంచులకు ఒక మార్క్ పెట్టేస్తున్నా. షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు కరెక్ట్గా రావడం కోసం అంతే. మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా సరే ముడతలు అనేవి వచ్చేస్తాయి. మనం క్లాత్ పెట్టి కట్ చేసుకున్న దానికి, మనం ఈ విధంగా మార్క్ చేసుకుని టేప్తో కొలుచుకుని కట్ చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఖర్చు కోసం అనమాట ఇది. మీకు అర్థం అవడం కోసమే ప్రతిదీ ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత పొడవు ఉందో హుక్స్లు పట్టి వైపు షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు ఈ విధంగా పైకి పెట్టేసుకొని ఖర్చుతో సహా కొలుచుకోవాలి. ఈ విధంగా ఖర్చుతో సహా కొలుచుకుని ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం పై వైపు మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచుని రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నా. ఫ్రంట్ కూడా రౌండ్ షేపేనండి, రౌండ్ నెక్ ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజ్ అంటే చెస్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకుని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పట్టేసుకుని పొడవుని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకుని మెయిన్ డాట్ వరకు ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పొడవు ఎంత వచ్చింది, పన్నెండు ఇంచులు వచ్చింది అనమాట. చూసారు కదా, పన్నెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నా. ఈ విధంగా పొడవుని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి మనము మూడున్నర ఇంచుల దగ్గర మార్కు పెడుతున్నాం మెయిన్ డాట్ కోసం. ఓకేనా? ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచుల దగ్గర మార్కు పెట్టేసి ఒకటి పావు ఇటువైపుకి, ఒకటి పావు ఇటువైపుకి, వన్ ఇంచ్ అయినా మనం పెట్టేసుకోవచ్చు. వన్ ఇంచ్ సరిపోతుందండి, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి వన్ ఇంచ్ ఇటువైపుకి, వన్ ఇంచ్ ఇటువైపుకి. కొంచెం ఎదిగే పిల్లలు కదా, చెస్ట్ లూజ్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఒకటి పావు, లేదా కరెక్ట్గా కావాలి అనుకుంటే వన్ ఇంచ్ అనమాట. అంటే మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు. ఇప్పుడు ఒకటి ఒకటి అటు ఒకటి ఇటు మార్క్ చేసాం మెయిన్కి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ పై వైపు నుంచి ఇదిగోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని డాట్ కోసం కింది వైపున ఖర్చు కోసం మనము ఒకటి లేదా ముప్పావు ఇంచుల వరకు ఖర్చు అనేది పెట్టుకోవాలి. కింది వైపున వచ్చేసి మనకి ఒకటిన్నర ఉంది చూసారా, కరెక్ట్గా ఒకటిన్నర. ఇప్పుడు ఈ ఒకటిన్నర దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీ అనమాట. ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్లో కొంచెం లోతు తీయాలి. మనం పై వైపున వన్ ఇంచ్ పెట్టి తీస్తాం కదా కార్నర్లో నుంచి, ఇప్పుడు వన్ ఇంచ్ కాకుండా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇక్కడ నుంచి ఈ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ ఉంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి ఈ విధంగా. అప్పుడు చంకల్లో ముడతలు లేకుండా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసిన విధంగానే కట్ చేసేస్తున్నా. ఇంకా కట్ చేసుకొని ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్, మెడపట్టి అవి కావాలంటే నేను దీనికి లేస్ వేసేస్తాను కాబట్టి ఓన్లీ షేప్ బెల్ట్ మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. ఎలా వీలుగా ఉంటే అలా కట్ చేసేసుకోండి లైనింగ్. నేనైతే షేప్ బెల్ట్ కోసం కొలతలు ఏం తీయనండి, నాకు తెలిసిపోతుంది కదా రోజు స్టిచ్ చేసే వాళ్ళకి. ఇంకా కొలతల ప్రకారం కాకుండా నేను ఇలా కట్ చేసేస్తాను అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని క్లాత్ని పక్కన పడేస్తున్నా. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన బ్లౌజ్ పీస్ పైన కట్ చేస్తాను. ఓకేనా? హ్యాండ్స్ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తున్నా, ఎందుకంటే వర్క్ వచ్చింది కదా, కొంచెం అటు ఇటు క్లాత్ తగ్గినా బ్యాక్ పార్ట్లోనో ఫ్రంట్ పార్ట్లోనో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయాలి.
ఇప్పుడు ఈ విధంగా క్రాస్గానే వేసుకోవాలి. లైనింగ్ పైన కూడా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోవాలి. ఎటు వీలుగా ఉంటే అటు. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ లేస్ వేస్తాను కాబట్టి ఇంకా నేను ఎక్స్ట్రా ఏమీ కటింగ్ చేసుకోవట్లేదండి. మెడ పట్టి, నడుము పట్టి ఇవన్నీ ఏం కట్ చేయట్లా, ఎందుకంటే లేస్ వేసేస్తాను బ్యాక్ సైడ్. చూపిస్తా స్టిచ్ చేశాక ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను.